నమస్తే, welcome to our channel. December పంతొమ్మిదిన MUKKOTI EAKADASI. మరి ఈ MUKKOTI EAKADASI పర్వదినాన పాటించవలసిన విధి విధానాలేంటి, ఆచరించవలసిన నియమాలేంటి, ఇక ఉత్తర ద్వార దర్శనం వల్ల కలిగే లాభాలేంటి? ఇక ఈ సందర్భంగా MUKKOTI EAKADASI పర్వదిన విశిష్టతను వివరించడానికి మనతో ఉన్నారు డాక్టర్ రాజసుధా గారు, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్. వారిని అడిగి ఆ విశ్లేషణ, ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్తే రాజసుధా గారు, welcome to our channel.
నమస్తే అండి.
Rajasudha గారు, MUKKOTI EAKADASI విశిష్టతను వివరించండి.
అంటే MUKKOTI EAKADASI ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా విశిష్టమైందండి. సంవత్సరం పొడుగునా చాలా ఏకాదశులు వస్తుంటాయి. నెలలో రెండు ఏకాదశులు మనకి. అలా ఈ ధనుర్మాసంలో వచ్చే ఈ వైకుంఠ ఏకాదశి అంటారు, లేకపోతే MUKKOTI EAKADASI అంటారు. ఇది చాలా విశిష్టతను సంతరించుకుంటుంది. ఎందుకంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉద్ధాన ఏకాదశి అని ఆయన అప్పుడు లేస్తారు. మరి ఈ వైకుంఠ ఏకాదశి రోజు MUKKOTI EAKADASI అని పేరు ఎలా వచ్చిందంటే, ఆయన దర్శనం చేసుకోవడానికి ముక్కోటి దేవతలు ఆ రోజు ఆయనను దర్శనం చేసుకుంటారు కాబట్టి దీనికి MUKKOTI EAKADASI అని వచ్చింది. అలాగే ఈ రోజు ఏంటంటే వైకుంఠ ద్వార ద్వారాలు తెరుచుకుంటాయి ఏకాదశి రోజు కాబట్టి వైకుంఠ ఏకాదశి అని పేరు వచ్చింది. అయితే చాలామంది ఏంటంటే ఉత్తర ద్వార దర్శనం మనం అనేక టెంపుల్స్లో చూస్తుంటాము, ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటూ ఉంటారు కదా స్వామివారిని. మరి ఎందుకు ఆ రోజు ఉత్తర ద్వారం తెరుస్తారు అన్నదానికి స్వామివారికి మధుకైటంబులు అని చెప్పి ఇద్దరు రాక్షసులకు ఆయన దర్శనం ఇస్తారండి విష్ణుమూర్తి. వాళ్ళు ఉత్తర ద్వారం గుండా వాళ్ళకి ఆయన దర్శనం ఇచ్చిన కారణంగా ఈ రోజు వైకుంఠ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉత్తర ద్వారం తెరుస్తారు. అలా అదొక రీజన్ ఉంది. తర్వాత శ్రీరంగపట్టణంలో ఆయన ప దక్షిణ అభిముఖంగా ఉంటారు విష్ణుమూర్తి. శ్రీరంగపట్టణం అని అక్కడ విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది కదా, అక్కడ దక్షిణ అభిముఖంగా ఉంటారు, అక్కడ ఉత్తర ద్వారంగా దర్శనం ఇస్తారు కాబట్టి ఈ MUKKOTI EAKADASI రోజు ఉత్తర ద్వార దర్శనం చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు ప్రత్యేకించి గుళ్ళల్లో ఉత్తర ద్వార దర్శ అంటే ఉత్తర ద్వారాన్ని తెరుస్తారండి.
ఇక ఆ రోజు పాటించవలసిన విధి విధానాలేంటి?
మామూలుగానే పండగ దినాల్లో పొద్దున నదీ స్నానాలు వీలైతే చేస్తారు. నదీ స్నానం వీలు కాని పక్షంలో ఇంట్లోనే స్నానం చేసుకుని పొద్దున్నుంచి చాలామంది ఏకాదశి ఉపవాసాలు ఉంటుంటారు రెగ్యులర్గా. అంటే ఏకాదశి ముందు రోజే దశమి రోజే సంకల్పించుకొని నైట్ తక్కువ ఆహారం తీసుకొని ఏకాదశి మొత్తము ఉపవాసం ఉండి ద్వాదశ మర్నాడు ద్వాదశి వస్తుంది, ఆ గడియల్లో ఆహారం అన్నదానం చేసి ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారండి. అది పద్ధతి. మరి ఈ MUKKOTI EAKADASI రోజు కూడా సేమ్ అట్లానే పాటించాలి, సేమ్ విధులే పాటించాలి. అయితే ఏకాదశి రోజు ప్రత్యేకించి ఏంటంటే కటిక ఉపవాసాలు అనేది ఈ రోజుల్లో పాసిబుల్ కాదు. ఉద్యోగాలు చేసే అమ్మాయిలు ఉన్నారు, మహిళలు, అలాగే పురుషులు ఎవరైనా ఉద్యోగాలు చేసుకుంటూ కటిక ఉపవాసాలంటే అవ్వదు కదండి. అటువంటప్పుడు పళ్ళు పాలని మాత్రం తీసుకొని ఉండవచ్చు. ద్వాదశి గడియలు వచ్చే వరకు పళ్ళు పాలను తీసుకొని చాలామంది ఏంటంటే విష్ణునామస్మరణ జపం చేస్తూ ఉంటారు ఎక్కువగా. ఆ స్మరణ ఆ రోజు ఏకాదశి రోజు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడున్న కల్చర్కి జాబ్స్ చేసే వాళ్ళందరూ కూడా పళ్ళు పాలను తీసుకొని స్వామి విష్ణు సహస్రనామాలు వినటం ఇలాంటివి చేస్తూ ఉంటే కొంచెం అంటే వాళ్ళకి వంశాభివృద్ధి జరగటం కానీ ముక్తిని తొందరగా పొందడం. ముక్తిని పొందడం అంటే వేరేం లేదు, కొంచెం వాళ్ళ లైఫ్లో ఉండే అబ్స్ట్రక్షన్స్, ఫైనాన్షియల్ క్రైసిస్ కానీ, సంతానం ఆలస్యం అవుతున్న ఇలాంటి ఎన్నో సమస్యలు ఏకాదశి తిథి చేస్తే తగ్గే అవకాశం ఉంటుందండి. అది అంటే ప్రత్యేకించి అన్నం ఎందుకు తినకూడదు ఏకాదశి రోజు అని కూడా చాలామందిలో సందేహాలు వస్తుంటాయి కదా. ఆ ఆ ఏకాదశి రోజు అన్నంలో ముర అనే రాక్షసుడు ఉంటాడనమాట ప్రధానంగా. అందుకనే ఏకాదశి రోజు ఎప్పుడు కూడా అన్నాన్ని స్వీకరించకూడదని మన పెద్దవాళ్ళు చెప్పారు. దానికి ఒక కథనం కూడా ఉంది. ముర అనే రాక్షసుడు ఏంటంటే కొంచెం లోకాలన్నింటినీ కంపించి వేసి ఇబ్బందులు పెడుతున్నప్పుడు విష్ణుమూర్తి అతనితో పోరాడడానికి వెళ్తాడు. అప్పుడు అతనితో పోరాడి పోరాడి ఆ దహి వనం దగ్గర విష్ణుమూర్తి మూర్చపోతాడు ఆ మురా రాక్షసుడితో పోరాడి. అప్పుడు అతనిలోని ఒక అంశ వెలువడుతుంది, ఏకాదశి అని ఒక అంశ వెలువడి ఆ మురాన రాక్షసుని సంహరిస్తుంది. అప్పటి నుంచి విష్ణుమూర్తి ఆమెకి అభయం ఇస్తాడనమాట. ఏకాదశి తిథి రోజు ఎవరైతే భోజనం చేయకుండా ఉపవాసం చేస్తారో వాళ్ళకి సకల సిరి సంపదలు కూడా వాళ్ళ జీవితంలో ఏది లోటు లేకుండా ప్రసాదిస్తానని చెప్పి ఆ ఏకాదశికి వరం ఇస్తాడు. కాబట్టి అప్పటి నుంచి ఏకాదశి తిథి రోజు ఎవరు కూడా భోజనం చేయకూడదు అన్నది నియమం. అంటే అన్నం తినకూడదు, పళ్ళు పాలు ఇలాంటివి తీసుకొని శక్తిని తెచ్చుకొని విష్ణు నామస్మరణ చేయాలి అన్నది నియమం అండి. అయితే ఎందుకు ఏకాదశి ఉపవాసం అసలు ఎందుకు చేయాలి? ఈ ఇది కూడా చాలా మందిలో సందేహం వస్తుంది కదా, అసలు మేము ఏకాదశి ఉపవాసం చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి అనుకుంటారు. అంటే ప ఏకాదశి అనేది పదకొండవ తిథి. అయితే ఇక్కడ పదకొండవ తిథి అనేటప్పుడు ఐదు పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, బుద్ధి, మనస్సు బ పరమేశ్వరుడు సొంతం చేయటమే ఏకాదశి తిథి యొక్క ఫలితం. ఈ విషయం ఏంటంటే ఇప్పుడు మనం మంతంతా కూడా ఫుడ్ తీసుకుంటూ ఉంటాం, కాకపోతే ఏకాదశి తిథి వచ్చే సమయాల్లో అన్నం తీసుకోకపోవడం వల్ల శరీరంలో ఒకలాంటి శక్తి ఫామ్ అవుతుందంట. ఎందుకంటే కొన్ని విషయాలు శరీరంలోకి ఆ సమయంలో ప్రవేశించే సైంటిఫికల్గా రీజన్ ఉంది. అందువల్ల ఏకాదశి ఉపవాసాన్ని చాలా పవర్ఫుల్గా మన పురాణాల్లో చెప్పారనమాట. ఇది ఒక రీజను. ఇంకొక రీజన్ ఏంటంటే ఐదు పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, బుద్ధి పరమేశ్వరుడు సొంతం అని అర్థం అండి. ఇది ఏకాదశికి క్లియర్ డెఫినేషన్. కాబట్టి ఏకాదశి రోజు భగవద్నామస్మరణ అన్ని తిథులు మన కోసం వాడుకుంటాం, ఒక్క తిథి మాత్రం పరమేశ్వరుడి కోసం మనము ఆయన ధ్యానంలో గడపాలని ఇది ముఖ్య ఉద్దేశం. మరి ప్రతి నెలలో వచ్చే ఏకాదశికి అనేక విశిష్టతలు ఉంటాయి. ఈ ఏకాదశి విశిష్టత ఏంటంటే దీన్ని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. పుత్రులు లేనివారు, పిల్లలు లేనివారు ఏకాదశి చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది అని కూడా నమ్మకం అండి
ఇక ఉత్తర ద్వార దర్శనం అంటారు కదా, ఈ ముక్కోటి ఏకాదశి అని కూడా అంటుంటారు. ఉత్తర ద్వార దర్శనం చేయడం వల్ల ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు లభిస్తాయా?
అంటుంటారు. ఆశీస్సులు మనకి లభిస్తాయి. తర్వాత ఈరోజు విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడానికి మూడు కోట్ల దేవతలు వస్తారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. అలాగే శ్రీరంగపట్నం అని చెప్పుకున్నాం కదా, శ్రీరంగపట్నం దగ్గర ఒక రథం అనేది, అంటే మనకి యుగాలు చెప్తాం, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము.
త్రయుగము.
కృతయుగంలో రంగనాథుణ్ణి మనం ఆరాధించామటండి కృతయుగంలో. తర్వాత త్రేతాయుగంలో శ్రీరామచంద్రుణ్ణి, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి, కలియుగంలో వెంకటేశ్వరుణ్ణి. ఈ నాలుగు యుగాలు. కృతయుగంలో విభీషణుడు ఏం చేస్తాడంటే ఈ ఈ రథం అన్నది ఒకటి తీసుకెళ్ళి ఆ శ్రీరంగపట్నం దగ్గర పెడతాడు. అక్కడే మనకి ఆ శ్రీరంగపట్నం దగ్గర ఒక గుడి వెలుస్తుంది. అక్కడే విష్ణుమూర్తి ఉత్తర అభిముఖంగా ఇలా పడుకొని ఉంటాడండి. అందువల్ల ఉత్తర ద్వార దర్శనం ఈరోజు చేసుకుంటారు అని కూడా చెప్తూ ఉంటారు అన్నమాట. మెయిన్
ఇక ఈ MUKKOTI EAKADASI, అదే వైకుంఠ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఈ నైవేద్యం పెడితేనే బాగుంటుంది అనే శాస్త్రం ఏమైనా చెప్తుందా?
నైవేద్యం విషయానికి వస్తే స్వామివారికి ఎప్పుడు కూడా ప్రసాదాలు ఆవు నెయ్యితో చేసి పెడుతుంటారు కదా, స్వీట్ చేస్తారు ఎక్కువ, అంటే గోధుమ హల్వా కానీ అలాంటివి కదా స్వామివారికి పెట్టేవి, అలాంటి ప్రసాదాలు పెట్టచ్చు. చాలామందిలో ఇంకో సందేహం కూడా ఏమొస్తుందంటే ఉపవాసం ఉన్నప్పుడు అసలు ప్రసాదం స్వీకరించచ్చా? గుడికి వెళ్తే ప్రసాదం చిన్న కప్పులో వేసిస్తారు కదా, అది స్వీకరించచ్చా, మేము ఉపవాసం ఉన్నాం కదా అని? స్వీకరించచ్చండి, ఇబ్బంది ఏం లేదు. స్వామివారి ప్రసాదం కాబట్టి కొద్దిగా మనం తీసుకోవచ్చు. ప్రసాదం అని చెప్పి టన్నులు టన్నులు తినకుండా ఒక కప్పు ప్రసాదాన్ని అయితే మనం స్వీకరించవచ్చు. దానివల్ల ఉపవాస భంగం అన్నది ఏది ఉండదు. ఉపవాసం అంటే ఏంటంటే భగవంతుడికి చేరువుగా ఉండడం, తక్కువ ఆహారాన్ని తీసుకుని స్వామివారి నామస్మరణ చేసుకోవడం. ఎందుకంటే ఎక్కువ ఆహారం తీసుకున్నప్పుడు మీరు ఆలోచించండి, నిద్ర ఎక్కువ పోతాం, ఏకాగ్రత లభించదు.
అవును.
వర్క్లో ఉన్నప్పుడు మనం తక్కువ ఫుడ్ తీసుకుంటాం ఎలాగో, అలాగే స్వామివారి నామస్మరణ చేయాలనుకున్నప్పుడు తక్కువ ఆహారం తీసుకోవాలి, దాన్నే ఉపవాసం అంటారు. అందుకే అన్నం కాకుండా పళ్ళు పాలు తీసుకుంటే ఎనర్జీ ఉంటుంది బాడీలో, స్వామి నామస్మరణ చేసుకోవడానికి ఆ రోజు ఏకాదశి రోజు అంతా కూడా వీలవుతుంది. ఈ విషయం చాలామందికి తెలియక కటిక ఉపవాసాలు ఉండమన్నారని పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏమీ తినక మాకు ఉపవాసాల వల్ల హెల్త్ పాడైపోయిందండి ఇలా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడి పూజలు అవి మేము చేయలేకపోతున్నాం అన్నట్టుగా ఇది నెగిటివ్ థాట్స్, ఇలాంటివి ఎవరు పెట్టుకోదు. ఉపవాసం అంటే తక్కువ ఆహారం తీసుకోవాలి అని అర్థం, దేవుడికి చేరువుగా ఉండాలని అర్థం అండి.
ఇక అంటే స్వామివారికి నివేదన ఓన్లీ తీపి వస్తువులే చేయాలంటారు కదా?
చేయాలి తీపి వస్తువులు ఆవు నెయ్యితో. ఆవు నెయ్యి అన్నది శరీరానికి చాలా ఆరోగ్యకరం. చాలామంది ఫ్యాట్ అనుకుంటారు, ఆవు నెయ్యి కాదు. ఆవు నెయ్యి శరీరంలోకి మనం తీసుకోవడం వల్ల ఏ ప్రసాదం ద్వారానైనా శరీరంలో ఉన్న విషాలు హరిస్తాయట. ఆవు నెయ్యిని అందుకే ప్రధానంగా స్వామివారి ప్రసాదాల్లో వాడతారు. మరి తిరుపతి స్వా లడ్డు ఎంత బాగుంటుంది, అలా ఆవు నెయ్యి ఎక్కువగా అక్కడ స్మెల్ కూడా వస్తుంటుంది ప్రసాదం చేస్తూ ఉంటే. ఆవు నెయ్యి స్వామివారికి ఎందుకు నివేదిస్తారు వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి కానీ? ఆవు నెయ్యిలో విషాల్ని హరించే గుణం ఉంది. చాలామంది ఇప్పుడు ఫ్యాట్ అని ఆవు నెయ్యిని తీసుకోవట్లేదు, అది చాలా పొరపాటు అని నేను అనుకుంటున్నాను.
ఇక ఖచ్చితంగా ఆచరించవలసిన వ్రతాలు ఏమైనా ఉన్నాయండి MUKKOTI EAKADASI రోజు?
ఏకాదశి నియమాలు పాటిస్తే సరిపోతుందండి. ఏకాదశి నియమాలు దశమి రోజే సంకల్పం చేసుకుని ఏకాదశి ఉపవాసం ఉండి తక్కువ ఆహారం తీసుకొని ద్వాదశి గడియల్లో మళ్ళీ ఆహారాన్ని తీసుకోవచ్చు.
Thank you madam. MUKKOTI EAKADASI రోజున పాటించవలసిన విధి విధానాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. సో చూసారు కదా MUKKOTI EAKADASI పర్వదినాన ఆచరించవలసిన విధి విధానాల గురించి డాక్టర్ రాజ్ సుధాకర్ వివరణ. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.